Hi friends, welcome to our Sri channel. నా ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ స్టార్టింగ్ వారి కోసం ప్లేలిస్ట్లో స్టార్టింగ్ నుంచి వీడియోస్ ఉంటాయి, చూడండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. దాంతో సిద్ధార్థ రెడ్డిని అలాగే వదిలేసి మహాలక్ష్మి గారి దగ్గరికి వెళ్తే అక్కడే ఇరుకుంది వేద. సిద్ధార్థ రెడ్డి మామగారు ఒకే బెడ్పై పడుకుంటే ఒకరు కమ్మగా నిద్రను ఆహ్వానిస్తే ఇంకొకరికి కలత నిద్ర అయ్యింది. కూతురు తెచ్చిన ఫుడ్ అలాగే స్ట్రాంగ్ కాఫీ మామగారి చేతుల మీదుగా సక్సెస్ఫుల్గా అల్లుడు గారి స్టమక్లోకి వెళ్తే తినే తినేశారు అన్న తృప్తితో చరణ్ గారు మంచి నిద్రలో ఉండగా ఆయన నడుము చుట్టూ అల్లుకున్నాయి ఓ రెండు చేతులు. పడుకో మహా అన్నారు చరణ్ గారు. ఈసారి చురుక్కుమన్న నొప్పికి లేచి చూసేసరికి అల్లుడు గారి మీదకి వచ్చేశారు ఆయన. అంతే, బరువు తెలిసి సిద్ధార్థ రెడ్డి కళ్ళు తెరిస్తే ఇటు పూర్తి స్పృహలోకి వచ్చిన చరణ్ గారి అరుపులు ఇల్లంతా డిటిఎస్ రేంజ్లో వినిపిస్తుంటే నెక్స్ట్ సెకండ్ భార్యామణులు ఇద్దరు ఎంటర్ అయ్యారు. ఏమైంది అల్లుడు బాబు, ఆయన గారి అరుపు వినిపించింది అని కంగారుగా అడుగుతూ చరణ్ గారి వైపు చూస్తుంటే ఆయన నుదుటిని పట్టిన చెమటలు తుడుచుకుంటూ కనిపించారు ఆవిడికి. అసలే మిడ్ నైట్, మా మామగారికి మీరు గుర్తొచ్చినట్టున్నారు, మహా అంటూ మిమ్మల్ని పిలిచి కలవరిస్తున్నారు అని చెప్పాడు సిద్ధార్థ రెడ్డి. ఇంతలో లేదు మహా, అల్లుడు గారు నడుము ఆయన నత్తి నత్తిగా చెప్తుంటే అర్థం కాకుండా, అదే అత్తయ్య మామయ్య గారు నా నడుమును పట్టుకుని అని సిద్ధార్థ రెడ్డి ఏదో చెప్తుంటే మధ్యలో వేద దూరేసింది. అసలే ఇదేదో తేడా వ్యవహ వ్యవహారంలాగా ఉందని పసిగట్టిన వేద, అప్ప మీరు మీ గదికి వెళ్ళిపోండి, ఇక్కడ మీకు నిద్ర పట్టేలా లేదు అని మహాలక్ష్మి గారి వైపు చూస్తూ, అమ్మ అప్పాని తీసుకెళ్ళిపో అని చెప్పి వాళ్ళిద్దరిని పంపించేశాక లాక్ చేసి, మీ వేషాలకి ఇంకా హద్దు పొద్ద అసలు లేదా? అరే పాపం వయసు అయిపోయిన వాళ్ళు మంచి నిద్రలో ఉంటుంటే మీరు చేసే పని ఇదా? అయినా అసలు ఏమనుకుంటారు, అప్ప అని కూడా లేదా మీకు అని వేగ వేద అడుగుతూ, పోయి పోయి మామగారితో అసలు సరసాలేంటండి మీరు అని తల కొట్టుకుంటూ ఎదురుగా చూసేసరికి సూటిగా చూస్తూ తన మీదకి లాక్కున్న సిద్ధార్థ రెడ్డి వేదాతో చిలిపిగా కన్ను కొడుతూ ఎనీథింగ్ it's for you అని చెప్పాడు. కానీ ఈ క్షణమే వేదాన్ని తన సొంతం చేసుకోవాలని కోరిక కలుగుతుంది అతనికి. బిగిసిన అతని పట్టులో తేడా తెలిసి ఉలిక్కిపడి దూరం జరిగే ప్రయత్నం చేసిన సిద్ధార్థరెడ్డి పట్టు ముందు ఆ ప్రయత్నం ఫలించనివ్వలేదు వేదకి. కానీ కష్టం మీద వదిలించుకున్న సిద్ధార్థరెడ్డి తన మీదకి వస్తున్నట్టు అనిపించడంతో అనుకోకుండా వేద అడుగులు వెనక్కి పడి కంగారుగా డ్రెస్సింగ్ టేబుల్కి ఆనుకుని నిలబడింది. బెదురు కళ్ళతో చూస్తున్న వేద చెంపలకి రెండు వైపులా సిద్ధార్థ రెడ్డి చేతులు చేరాయి. కనురెప్పలు మెల్లగా పైకెత్తి చూసింది అతన్ని.
సిద్ధార్థ రెడ్డి తల కాస్త కిందకి దించి వేద పెదవుల్ని స్మూత్గా అందుకున్నాడు. వేద చేతులు తగిలి డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న వస్తువులు కింద పడిపోయాయి అప్రయత్నంగా. అతని షర్ట్ కాలర్ని గట్టిగా పట్టుకుంది వేద. మరింత సున్నితంగా ఆ ముద్దులో ఉన్న మాయకి వేద కన్నులు రెండు మరింత ముద్దుగా మూసుకుపోయాయి ఆ క్షణంలో. ఆ ఇద్దరి మధ్య గాలి కూడా దూరనంత దగ్గరగా ఉన్నారిప్పుడు. కానీ పెడుతున్న ముద్దుని ఏమాత్రం బ్రేక్ చేయకుండానే బెడ్పై వేదాన్ని విసిరేసి తన్ని మీదకి చేరి గుండె మీద తలపెట్టి పడుకున్నాడు సిద్ధార్థరెడ్డి. చెదిరిన పైటల నుంచి కనిపిస్తూ ఊరిస్తున్న నడుం మీద గిచ్చగా అదిరిపడింది ఆమె. కానీ అరుపు బయటికి రాకుండా నోటి మీద చెయ్యి వేసి అడ్డు పెట్టాడు సిద్ధార్థ రెడ్డి. రెడ్డిగారి వైపు కొరగొర చూస్తూ చెయ్యి తప్పించింది వేద. ఇందుకేగా ఈ వేషాలు అన్నట్టు మెల్లగా పెదవులు కదిలించింది వేద. బదులుగా నవ్వాడు అతడు. దాంతో నవ్వుకుని జుట్టు సవరిస్తూ వేద కూడా పడుకుంటే కానీ మార్నింగ్ అవ్వగానే సిద్ధార్థ రెడ్డి వేదకి నిద్ర డిస్టర్బెన్స్ అవ్వకుండానే తన ఫోర్ హెడ్ పై కిస్ ఇచ్చేసి పెదవులకి అంటినట్లుగా కిస్ చేసి వెళ్ళిపోయాడు. కానీ అప్పుడు వెళ్ళడానికి ఒప్పుకున్నట్టు నిద్రలో ఉన్న అతని చొక్కాని దగ్గరికి లాక్కుంది వేద. కానీ వదిలించుకుని తప్పగా వెళ్ళిపోయాడు సిద్ధార్థ రెడ్డి. సిద్ధార్థ రెడ్డి జాడ ఎక్కడా కనిపించక వేద వెతుక్కున్న మిర్రర్పై ఉన్న స్టిక్ నోట్ని చూస్తూ don't wait, when I am free I will call you అనుంది. ఏదో పని మీద వెళ్ళాడనుకుంటుంది వేద. మరి వెళ్ళిన ఆ పనికి ఇద్దరి మధ్య ఉన్న దూరం ఫోన్ చేస్తే రింగ్ అవ్వక అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది. ఇంకో నిమిషంలో స్విచ్ ఆఫ్ అని వస్తే మనసులో తెలియని అలజడి ఫీల్ అయిపోతుంది వేద. ఏమైంది దీనికి, ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోవాల్సిన అంత అవసరం ఏముందని ఎంత ఆలోచించినా వేదకున్న చిట్టి బ్రెయిన్కి అర్థం కాలేదు అది. ఏం కంగారు పడాల్సిన అవసరం లేదేమో, మరుసటి రేపటి రోజున నాకన్నా ఎక్కువగా వెయిట్ చేసేది ఆయనే కదా, ఆయనే వస్తారు. మనసులో చిన్నగా సిగ్గుపడుతూనే ఫ్రెష్ అయి వచ్చిన తనకి ఓసారి మిర్రర్లో హెయిర్ కోంబ్ చేసుకుంటున్న సిద్ధార్థ రెడ్డి కనిపిస్తుంటే వచ్చారా మీరు అని వెనక నుంచి భుజం మీద చెయ్యి వేశాడు అనుకుంది. కానీ తను వెతుకుతున్న మనిషి జాడలేదు. నీకు నిజానికి భ్రమకి తేడా కూడా తెలియట్లేదు పిచ్చి వేద అని తలపై చిన్నగా కొట్టుకుని కిందకి వెళ్ళింది వేద. కిందకి వెళ్ళేసరికి మహాలక్ష్మి గారు డైనింగ్ టేబుల్ మీద వండినవి పెడుతూ కనిపిస్తే, నీ మొగుడు బయటికి వెళ్ళేటప్పుడు ఒళ్ళు తెలియకుండా పడుకుంటున్నావేంటే అని అని తిట్ల దండకం మొదలుపెట్టారు మహాలక్ష్మి గారు. కానీ సడన్గా తిట్లాపేసి ఆ బొగ్గ మీద ఏమైందే అని అడిగిన మహాలక్ష్మి గారి మాటలకి కళ్ళు పెద్దవి చేసి చూసింది వేద. వెంటనే చెంప మీద చెయ్యి వేసుకుంది.
నిద్రలో ఒత్తుకుపోయినట్టుంది అని చెంప మీద పెట్టుకున్న చేతిని తీయకుండానే సమాధానం చెప్పింది వేద మహాలక్ష్మి గారికి. తిడుతున్న తిట్టలతో పాటు పెడుతున్న టిఫిన్తో పాటు చంపని మొత్తంగా కవర్ చేసుకుంటూనే ఉంది వేద మొత్తంగా మహాలక్ష్మి గారి ముందు. గట్టిగా కొరకొద్దంటే అలానే కొరికేస్తాడు. నా మాట ఏ రోజు వింటాడు? ఇలా ఏదో ఒకటి చేసి నా తనకి కావాల్సింది తీసేసుకుంటాడు అని తిట్టుకుంది సిద్ధార్థరెడ్డి. ఇంతలో ఇంట్లో ఉన్న ల్యాండ్లైన్ రింగ్ అయితే మహాలక్ష్మి గారు ఫోన్ లిఫ్ట్ చేశారు. అటువైపు నుంచి అమ్మగారు అయితే ఇటు మహాలక్ష్మి గారు చెప్పండి వదిన అంటూ మాట కలపగానే ఇటు మహాలక్ష్మి గారి ముఖంలో కవలికలు మారిపోయాయి. వేదాకేసి అక్కడే చూశారు మహాలక్ష్మి గారు. ఆవిడని గమనిస్తూ ఏమైందమ్మా అని అడిగింది వేద. అల్లుడు గారు బిజినెస్ పని మీద ఫారిన్ వెళ్ళారంటమ్మా, అనుకోకుండా నిన్ను తీసుకెళ్దాం అనుకున్నారంట, కానీ నీకు వీసా లేదు కదా, అందుకే ఆగిపోవాల్సి వచ్చిందంట. దగ్గర దగ్గర నెల రోజుల పైనే పడుతుందని ఇప్పుడే మీ అత్తగారు ఫోన్ చేశారు అని రిసీవర్ కింద పెడుతూ వేదకి సమాధానం చెప్పారు మహాలక్ష్మి గారు. ఆ క్షణం వద్దన్న కన్నీళ్లు కారిపోయాయి కళ్ళల్లో వేదాకి. అలవాటైపోయిన ప్రాణం ఒక్కసారిగా అన్ని రోజులు సిద్ధార్థ రెడ్డికి దూరంగా ఉండాలంటే ఒప్పుకోలేకపోతుంది ఆమె మా సున్నితమైన మనసు. మెల్లగా ఫోన్ స్విచ్ ఆఫ్ అయినప్పుడు పట్టించుకోలేదు, కానీ ఇప్పుడే అర్థమైంది వేదకి. కనీసం ఫోన్ అయినా చేయొచ్చు కదా, లేదా మెసేజ్ అయినా పెట్టొచ్చు కదా, నాకు తెలిసేలా అనుకుంది వేద. అతడు చేసే చిని చిలిపి పనులంటే ఇష్టం, వద్దని అడ్డు చెప్తున్నా వాటిని తెలియకుండానే అలవాటు పడిపోయింది వేద. మంచి రోజు చూసి వేదాన్ని అట్టిగా అత్తగారింటికి తీసుకువెళ్ళిపోయారు రామ్ గారు. రోజులు అలాగలా గడుస్తున్నాయి. అక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఇరవై రోజులు అయిపోయింది. అలవాటైపోయిన మనుషులు కాబట్టి ఎటువంటి దిగులు లేదు. లైఫ్ లాంగ్ ఉండిపోమన్నా అక్కడే అలానే ఉండిపోగలదు. కానీ సిద్ధార్థ రెడ్డి లేని వెలితి ఆమె కళ్ళకి మనసుకి స్పష్టంగా తెలుస్తుంది వేదాకి. ఈ వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్స్ అండ్ కామెంట్స్ కూడా పెంచండి. And thank you for watching this video.